యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. లేవీయకాండం పన్నెండో అధ్యాయం మొదటి వచనం నుంచి లేవీయకాండం పదమూడో అధ్యాయం నలభై ఆరో వచనం వరకు. ఈ పన్నెండో అధ్యాయంలో పిల్లలు పుడితే వాళ్ళు ఏం చేయాలి, ఆ తర్వాత పదమూడో అధ్యాయంలో వాళ్ళకుంటున్న చర్మపు రోగాల విషయంలో వాళ్ళు ఎలా వ్యవహరించాలి, ఈ విషయాలని ఇక్కడ ప్రస్తావిస్తూ ఉంటున్నారు. పన్నెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఒక తల్లి ఎప్పుడైతే ఒక బిడ్డని కంటాదో, అది మగపిల్లోడు కావచ్చు ఆడపిల్ల కావచ్చు, ఏడు దినముల వరకు ఆమె తనకి సహజంగా అంటూ అయినప్పుడు ఎలాగైతే అపవిత్రంగా ఏడు దినములు ఉంటుందో అట్లా ఆ స్త్రీ ఏడు దినములు ఆమె అపవిత్రంగా ఉంటుంది. ఇక్కడ అపవిత్రత అంటే పాపం కాదు. అపవిత్రత అని అంటే వీళ్ళు సెరిమోనియల్ అన్క్లెన్లీనెస్, లేకపోతే వీళ్ళు మతపరమైన ఆ తర్వాత సామాజిక పరమైన విషయాలలో జోక్యం చేసుకోకుండా పక్కన ఉండాలి, అంతే. అపవిత్రత అనంటే ఈ సందర్భాలలో అపవిత్రత అంటే పాపం కాదు. కనుక ఇక్కడ ఆమె ఎప్పుడైతే ఇలా ఏడు రోజులు ఉంటుందో ఆ తర్వాత మూడో వచనం చెప్తా ఉంటున్నమాట, ఎనిమిదో రోజు పిల్ల కుమారుడైతే ఆ కుమారుడికి సున్నతి చేయాలి అనే మాటని చెప్తా ఉంటున్నారు. ఇక్కడ ఒక వ్యక్తి యూదుడికి పుట్టినంత మాత్రాన యూదా నిబంధనలోనికి రాడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా ప్రభు చూపిస్తా ఉంటున్నాడు. ఆ వ్యక్తి వ్యక్తిగతంగా సున్నతి అనుభవంలోనికి వచ్చినప్పుడే ఆయన ఎట్లయితే నిబంధనలోనికి వస్తాడో, క్రైస్తవులుగా మనం కూడా ఒక విశ్వాసికి పుట్టినంత మాత్రాన ఆ వ్యక్తి విశ్వాస అవ్వడు. కానీ ఆ వ్యక్తి వ్యక్తిగతంగా తనపై ప్రభావము సువార్త ఎప్పుడైతే చూపిస్తుందో అప్పుడు మాత్రమే ఆయన కొత్త నిబంధన విశ్వాసిగా మార్చబడతాడు. కనుక ఈ సున్నతి అనేది చాలా కీలకమైన మెట్టు. ఇది ఒక వ్యక్తిని యూదా యొక్క నిబంధనలోనికి, దేవుని యొక్క నిబంధనలోనికి తీసుకొని వచ్చేదిగా ఈ సున్నతి ఉంటుంది. ఈ సున్నతి అనేది చాలా కీలకమైన విధానంలో చేయబడతా ఉంటుంది. ఎందుకు అని అంటే ఇది ఎనిమిది దినముల చాలా చిన్న వయసులోనే చేస్తూ ఉంటున్నారు. అంటే చాలా నిర్దాక్ష్యంగా, చాలా ఇబ్బందికరమైందే. అయినను ఇక్కడ ఆ తల్లిదండ్రులు మేము మా బిడ్డని ప్రభు కొరకు ప్రతిష్ఠిస్తున్నాం అని చెప్పి ఇది తల్లిదండ్రులు తీసుకునే తీర్మానంగా ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళు దేవునికి ప్రతిష్ఠించడంలో ఆ బిడ్డని కొంచెం నొప్పైనా పర్వాలేదు అని అనుమతిస్తూ ఉంటున్నారు. అంతేకాదు వాళ్ళు ఆ బిడ్డని తిరిగి జీవితాంతము జీవితాంతము తిరిగి అన్సర్కంసైజ్డ్గా ఇంకా మళ్ళీ ఇంకెన్నడూ బయటకు వెళ్ళలేని విధానంలో, అంటే సున్నతి చేసుకున్నాడు ఆ సున్నతిని మళ్ళీ ఎప్పుడు చేసుకోలేడు కనుక అలాంటి విధానంలో ఇర్రివోకబుల్గా అంటే తిరిగి తీసుకోలేనట్టు వాళ్ళు తన బిడ్డని ప్రభు కొరకు ప్రతిష్ఠిస్తూ ఉంటున్నారు. దీన్ని బట్టి తల్లిదండ్రులు దేవునికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి, పిల్లల కంటే దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి, వాళ్ళు పిల్లల క్షేమం కొరకు దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. దేవునికి మనం ప్రాధాన్యత ఇవ్వడం బట్టి మన పిల్లలకి క్షేమము, దేవునికి మన ప్రాధాన్యత ఇవ్వడం బట్టి అది మన పిల్లలకి ఎంతైనా మేలు అనే విషయాన్ని కూడా మనం నేర్చుకోవచ్చు. అంతేకాకుండా ఎప్పుడైతే ఇది అయిపోయిన తర్వాత ఆమె ముప్పై మూడు రోజులు శుద్ధీకరణ కొరకై ఆమె మందిరంలోనికి రాకూడదు, ఆమె పవిత్రమైనవి ఏవి ముట్టుకోకూడదు. ఇక్కడ ఆమె పాపం చేసిందనే విషయము లేదు, కానీ ఆమె కేవలం ఒక రెస్ట్ పీరియడ్ లాగా దేవుడు ఇస్తా ఉంటున్నాడు. ఆమె ఏ పనులు చేయకుండా కేవలం కూర్చొని బిడ్డతో సమయం గడపాలి. కనుక ఇక్కడ దేవుడు చాలా క్రియాపూర్వకంగా మాట్లాడుతూ ఉంటున్నారు. ఏదో బలవంత పెట్టి పుట్టంగానే మందిరానికి వచ్చేయాలనేది కాకుండా క్రియాపూర్వకంగా ప్రభువు వాళ్ళ యొక్క క్షేమమును కోరి ఆయన ఆజ్ఞ ఇస్తున్నాడు. దేవుడు ఇస్తున్న ప్రతి ఆజ్ఞ అది మన క్షేమం కొరకే, క్రియాపూర్వకంగా మనకి పనికొచ్చే ఆజ్ఞ. దేవుడిస్తున్న ఏ ఆజ్ఞ కూడా ప్రాక్టికల్గా మనకి హాని చేసేది, సమాజ సమాజము యొక్క అభివృద్ధికి ఆటంకకరమైన ఆజ్ఞలు ఆయన ఎప్పుడు ఇవ్వడు. ఆయన ఇస్తున్న ఆజ్ఞలన్నీ కూడా సమాజానికి ఉపయోగపడేవే. ఆయన ఇస్తున్న ఆజ్ఞలన్నీ కూడా వ్యక్తిగత అభివృద్ధి కొరకే. అంతేకాకుండా ఆయన ఇస్తున్న ఆజ్ఞలు అది ఎంతైనా మన క్షేమం కొరకే ఆయన ఇస్తా ఉంటున్నాడు. అందుకని ఈ సందర్భంలో ఒకవేళ మగపిల్లవాడైతే ముప్పై మూడు రోజులు ఉండాలి, మొదటి ఏడు రోజులు, ఇప్పుడు ముప్పై మూడు రోజులు. ఆడపిల్ల అయితే మొదట పద్నాలుగు రోజులు, ఇప్పుడు అరవై ఆరు రోజులు, అంటే డబుల్. ఆనాటి ట్రెడిషన్ లేకపోతే ఆనాటి సంస్కృతిలో అది పురుషులు ఏలే సంస్కృతి కాబట్టి దాంట్లో ఒక ఆడపిల్ల పుడితే రెండింతల సమయము తల్లి ఆ ఆడపిల్లకి ఇవ్వడము చాలా విడ్డూరం. ఎందుకంటే ఆ దినముల్లో స్త్రీలను చాలా తక్కువ చూపు చూసేవాళ్ళు, కానీ ప్రభువు మాత్రము చాలా ప్రాధాన్యత ఇస్తా ఉంటున్నాడు. ఎందుకంటే ఆ ఆ మొదటి నెలలో ఆ స్త్రీ మందిరానికి రావడం ఇవేమి చేయనవసరం లేదు. ఆ మొదటి నెల తల్లి ఆరోగ్యానికి చాలా కీలకమైంది, బిడ్డ ఆరోగ్యానికి చాలా కీలకమైంది. కాబట్టి దేవుడు విశ్రాంతి తీసుకోవడానికి ఆయన అనుమతిస్తా ఉంటున్నాడు, లేక దాన్ని ఒక ఆజ్ఞలాగే చేసేస్తా ఉంటున్నాడు. తన శుద్ధీకరణ దినములు అయిపోయిన తర్వాత, అంటే ఒకవేళ మగపిల్ల వాడైతే నలభై కనీసం నలభై రోజులు అయిపోయిన తర్వాత, ఒకవేళ ఆడపిల్లే అయితే ఎనభై రోజుల తర్వాత తను మందిరానికి వచ్చి మందిరంలో ఆమె దహన బలిని అర్పించాలి, ఆ తర్వాత పాప పరిహారార్థ బలిని అర్పించాలి. ఇక్కడ దహన బలిగా ఆమె ఒక ఎద్దుని తీసుకొని రావాలి. ఆ పాప పరిహారార్థ బలిగా ఆమె ఒక గువ్వని కానీ ఒక పావురంను కానీ తీసుకొని రావాలి. మెట్టుకి ఇక్కడ పాప పరిహారార్థ బలి అంటే ఆమె ఏదో పాపం చేసింది కాబట్టి పాప పరిహారార్థ బలి అని ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే దేవుడు పిల్లల్ని ఆశీర్వాదంగా ఇస్తున్నాడు, బహుమానంగా ఇస్తున్నాడు. కనుక అది అది పాపం ఎలా అవుద్ది? పిల్లల్ని కనడం పాపం అవ్వదు. కాబట్టి ఈ పాప పరిహారార్థ బలి ఆమె పాపం చేసినందుకు ఇవ్వట్లేదు. దీనికి రెండు రుజువులు మనము ప్రాముఖ్యంగా చూడొచ్చు. ఒకటి, ఈ లేవీయకాండం అంతట్లో మనం చూసినట్లయితే మొదట పాప పరిహారార్థ బలి అర్పిస్తారు, పాపము పోయిన తర్వాత దహన బలి అర్పిస్తారు. దహన బలి అనేది ఆరాధన కొరకు అర్పించే బలి కనుక పాప పరిహారార్థ బలి ప్రతి సందర్భంలో ముందు అర్పిస్తారు. అది అయిపోయిన తర్వాతే వాళ్ళు దహన బలిని అర్పిస్తారు. కానీ ఈ ఒక్క సందర్భంలో దహన బలే ముందు అర్పిస్తూ ఉంటున్నారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, ఈమె ఏదో పాపం చేసినామా కాదు. ఈమె పాపం చేసినామైతే దహన బలిని దేవుడు స్వీకరించడు. ముందు పాపము పాప పరిహారార్థ బలే అర్పించాలి. కనుక ఈమె మొట్టమొదట దహన బలి అర్పిస్తా ఉంది. అంతేకాకుండా చివరి భాగంలో మనం చూస్తా వచ్చినట్లయితే ఆమె శుద్ధి ఎప్పుడైతే పాప పరిహారార్థ బలి అర్పిస్తాదో అప్పుడు ఆమె శుద్ధి చేయబడును అని ఉంటుంది. అంటే ఆమె పాపం క్షమించబడును అని ఉండాలి వాస్తవంగా, ఒకవేళ ఆమె పాపం చేసి ఉంటే. కానీ ఇక్కడ బైబిల్ చెప్తున్న మాట శుద్ధి చేయబడును అంటే ఇప్పుడు ఆమె మందిరంలో స్వేచ్ఛగా వచ్చేయచ్చు, మతపరమైన కార్యక్రమాల్లో ఆచారాల్లో ఆమె పాలు పొందొచ్చు, సామాజిక ఆచారాల్లో కూడా ఆమె పాలు పొందొచ్చు అనే విషయాన్ని ప్రభు చూపిస్తూ ఉంటున్నాడు. ఎప్పుడైతే ఈ ఎద్దుని తీసుకొని రావడము అంత ఆ డబ్బులు వాళ్ళ దగ్గర లేకపోతే పేదోళ్ళు అయితే అప్పుడు వాళ్ళు గువ్వల జత లేకపోతే పావురం జత, ఒక పావురమేమో దహన బలికి ఆరాధనకి, ఒక పావురమేమో పాప పరిహార బలికి, అంటే శుద్ధీకరణ కొరకు వాళ్ళు అర్పించేవారుగా ఉంటారు. యేసు ప్రభు వారు పుట్టినప్పుడు మరియా గువ్వల జత లేక పావురాల జత తీసుకొని వచ్చింది. అంటే ఎంత పేద కుటుంబంలో యేసు ప్రభు వారు జన్మిస్తూ వచ్చారో మనకు అర్థమవుతూ ఉంటుంది. పదమూడవ అధ్యాయానికి ఎప్పుడైతే మనం వస్తామో ఇక్కడ ఆయన చాలా చర్మపు రోగాల గురించి మాట్లాడుతున్నాడు. చర్మపు రోగాల గురించి దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు అని అంటే, వీళ్ళు ప్రయాణంలో ఉంటున్నారు. వీరు ప్రయాణంలో ఉండేటప్పుడు డేరాల్లో ఉంటున్నారు, అందరూ ఒకే దగ్గర నీళ్ళు తాగుతున్నారు, ఒకే దగ్గర స్నానాలు చేస్తున్నారు, ఒకే దగ్గర కలిసి ఉంటున్నారు. కనుక ప్రజలు ఆ గుమ్ము గుంపులుగా కలిసి ఉంటారు. కాబట్టి ఒకవేళ ఎవరికన్నా ఒక్కరికి అంటు వ్యాధి కనుక వస్తే అది త్వరగా పాలంలో ఉంటున్న వాళ్ళందరికీ అంటుకుంటుంది. కాబట్టి దేవుడు జాగ్రత్తగా ఉండడానికి వాళ్ళ వైద్య విషయాలలో కూడా ఆయన జోక్యం చేసుకుంటున్నాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది దేవుడు ఎంత జోపానంగా వాళ్ళని చూసుకుంటున్నాడు, ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడు, వారి వైద్య విషయాలు కూడా చూసుకుంటా ఉంటున్నాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. మటుకి ఇక్కడ ఆయన మాట్లాడుతున్న మొదటిది చర్మపు రోగాల గురించి మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత చర్మం మీద ఏదన్నా చాలా మెరుస్తున్న బ్రైట్ స్పాట్ ఏదన్నా ఉంటే దాని గురించి మాట్లాడుతున్నాడు. చర్మం ఎక్కడన్నా ఉబ్బుతే అక్కడ దాని గురించి మాట్లాడుతున్నాడు. ఎక్కడన్నా బొబ్బొస్తే దాని గురించి మాట్లాడుతున్నాడు. ఎక్కడన్నా కాలిన తర్వాత దాని రంగు మారితే దాని గురించి మాట్లాడుతున్నాడు. బట్టతలు వచ్చినప్పుడు అక్కడ గుల్లలు ఏమైనా వస్తే దాని గురించి మాట్లాడుతున్నాడు. చివరిగా చర్మం మీద ఎక్కడైనా మెరిసే తెల్లటి మచ్చలు వచ్చినా, లేకపోతే తల మీద వస్తున్న ఆ బట్టతల, వీటిలన్నిటి గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. వీటిలన్ని సందర్భాల్లో వీళ్ళు యాజకుల దగ్గరకు వచ్చి యాజకుడు వాళ్ళ వాళ్ళని పరీక్షించి వాళ్ళని దూరం పెట్టేవాడిగా ఉండాలి. ఎవరికైతే అంటురోగం ఉంటుందో అట్టి వాళ్ళని దూరం పెట్టేవారిగా ఉండాలి. కనుక ఈ నేపథ్యంలో ప్రాముఖ్యంగా కుష్ఠరోగం గురించి, హ్యాన్సెన్స్ డిసీజ్ అంటారు కదా, కుష్ఠరోగం గురించి ప్రాముఖ్యంగా రాస్తూ ఉంటున్నారు. ఇక్కడ వాళ్ళని క్షేమంగా ఉంచడానికి ప్రభువు ఈ కుష్ఠరోగి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోమని చెప్తా ఉంటున్నాడు. అంటే ఒక కుష్ఠరోగికి ఎవరి దగ్గర వెళ్ళకూడదు, చాలా జాగ్రత్తలు తీసుకోమంటున్నాడు. కనీసము ఐదు జాగ్రత్తలు తీసుకోమంటున్నాడు. ఇది ఈ వ్యక్తి కుష్ఠరోగి అంటే అపవిత్రుడు. అపవిత్రుడు అంటే పాపము అని ఎప్పుడు అనుకోకూడదు. అపవిత్రత అని అంటే వాళ్ళు మందిరం లోపలికి రాలేరు, పరిశుద్ధమైన విషయాలు చేయలేరు, సాంఘికమైన విషయాలు పాలు పొందలేరు. ఇది సెరిమోనియల్ అన్క్లెన్లీనెస్ అంతే. ఇది పాపమేం కాదు. రోగం పాపము ఎప్పుడు అవ్వదు. ఏ రోగం కూడా పాపము అవ్వదు. పాపము అని అంటే మనం బుద్ధిపూర్వకంగా అవిశ్వాసముతో దేవునికి విరోధంగా, దేవుని మీద విశ్వాసం లేకుండా చేసే విషయం మనం పాపం చేస్తుంది. కానీ రోగం ఎప్పుడు మనల్ని పాపిగా చేయదు. కనుక ఈ అంటువ్యాధి, కుష్టు అంటువ్యాధి ఉంటున్న వ్యక్తిని గుర్తుపట్టడానికి మొట్టమొదటిది బైబిల్ చెప్తున్న మాట, వాళ్ళ వస్త్రాలు చింపాలి. ఎందుకంటే ఒకవేళ ఎర్ర బట్ట వేసుకో, తెల్ల బట్ట వేసుకో అని ఇస్తే వేరే వాళ్ళు కూడా సహజంగా ఎర్ర బట్టలు తెల్ల బట్టలు వేసుకుంటారేమో. కాబట్టి ఎవరు బట్టలు చింపుకొని అయితే తిరగరు కదా. కాబట్టి సులువుగా గుర్తుపట్టేయచ్చు. దూరం నుంచి చూస్తేనే చినిగిపోయిన బట్టలు ఉంటే ఓహో ఈ వ్యక్తికి ఏదో అంటుకునే రోగం ఉంది అని చెప్పి ప్రజలు కొంచెం దూరం ఉంటారు. తద్వారా ఆ ప్రాంతం, ఆ పాలమంతట్లో ఎంతైనా అందరూ క్షేమంగా ఆరోగ్యకరంగా ఉంటారు. ఇది ప్రభు యొక్క ప్రణాళిక అంతే. ఆ వ్యక్తి బట్టలు చింపుకోవాలి. అంతేకాకుండా రెండవది, ఆ వ్యక్తి తన జుట్టు విరబోసుకోవాలి. ఉట్టి బట్టలు చింపితే ఈ మామూలుగా సహజంగా బట్టలు చినిగిపోయాయేమో అని అనుకుంటారేమో అని రెండో డబుల్ ప్రూఫ్ ఇస్తున్నాడు. ఏంటంటే డబుల్ ఐడెంటిటీ ఏంటంటే బట్టలు చినిగి ఉండాలి, జుట్టు కూడా విరబోసుకొని ఉండాలి. ఈ రెండూ ఉన్నాయి అని అంటే ఈ రెండు బుద్ధిపూర్వకంగా ఎవరు చేసుకోరు. ఈ రెండు ఉన్నాయంటే దూరం నుంచి చూస్తేనే ఈజీ గుర్తుపట్టేయచ్చు. అంతేకాకుండా ఈ ఆయన పై పెదవులు కప్పుకోవాలి. సహజంగా ఈ రోజుల్లో కూడా జలుబు వస్తే లేక కోవిడ్ సీజన్లో అందరం మాస్కులు వేసుకునే వాళ్ళు కనుక ఈయన కూడా పెట్టుకునేది ఏంటంటే ఒక మాస్క్ లాంటిది. అంటే ఈయన తుమ్మినా ఈయన దగ్గినా అది వేరే వాళ్ళకు అంటుకోకుండా ఈయన పై పెదవిని కప్పుకుంటా ఉంటున్నాడు. ఇవన్నీ చూసిన తర్వాత కూడా ఆ వ్యక్తి గమనించకుండా ఒకవేళ హడావిడిలో ఉండి చూడకుండా దగ్గరకు వచ్చేస్తే ఈ వ్యక్తి అపవిత్రుడిని అపవిత్రుడిని అనాలి. అంటే ఒరే జాగ్రత్తరా, నాకు ఈ రోగం ఉంది అని దూరం జరిపే ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా ఈ వ్యక్తి ఆ రోగం ఎన్ని రోజులు ఉంటుంది, పాలం వెలుపట్టింది. ఇది కేవలం ఒక సామాన్యమైన అంటు రోగానికి ఆయన ఇస్తా ఉంటున్న అద్భుతమైన క్వారంటైన్ అందరినీ క్షేమంగా పెట్టడానికి ఈ వ్యక్తిని ఎలా బయట పెట్టాలో చెప్తున్నారు అంతే తప్ప ఇక దీంట్లో నుంచి ఏదో అర్థాలు మనము తీయడానికి వీల్లేదు. మెట్టుకి అందరూ క్షేమంగా ఆరోగ్యకరంగా ఉండడానికి దేవుడి చక్కటి సదుపాయాన్ని చేస్తా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో నీ లేఖనాల్ని దేవా సందర్భానుసారంగా అర్థం చేసుకుంటూ దేవా మమ్మల్ని మేము పూర్తిగా అన్ని విషయాల్లో నీకు జోక్యం ఇచ్చి దేవా నీ మాటని విని క్షేమం పొందడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.